Hi hello welcome to G R T V Health channel. మందారం నీరు తాగడం వల్ల మీ ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు. మందారం పువ్వును ఎక్కువగా దైవారాధన కోసమే ఉపయోగిస్తుంటాం. చూడటానికి అందంగా ఉండే ఈ పుష్పం అనేక ప్రభావవంతమైన ఔషధ గుణాలను కూడా కలిగి ఉంటుంది. దీన్ని ఆయుర్వేదంలో అనేక వ్యాధుల చికిత్సకు ఉపయోగిస్తారు. అంతేగాక మంచి ఆరోగ్యం కోసం మందారం నీళ్లు సేవించవచ్చు. మందారం నీరు తాగడం వల్ల రోగ నిరోధక శక్తి పెరగడంతో పాటు చర్మ రంగు మెరిసేలా చేస్తుంది. అంతేకాకుండా ఋతు సమస్యలను కూడా తగ్గిస్తుంది. మందారం నీరు తాగడం వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. రోగ నిరోధక శక్తి. మందారం పువ్వులో విటమిన్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్లతో పోరాడేందుకు సహాయపడుతుంది. చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. మందారం నీరు తాగడం వల్ల శరీరం నుంచి విషపూరిత పదార్థాలను బయటకు పంపుతుంది. చర్మాన్ని శుభ్రంగా, ప్రకాశవంతంగా మార్చడంలో సహాయపడుతుంది. ఇది మొటిమలు, చర్మ అలర్జీలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మందారం నీరును సేవించడం వల్ల జుట్టు మూలాలకు పోషణ లభిస్తుంది. ఇది జుట్టు రాలడాన్ని అరికడుతుంది. వాటికి అవసరమైన సహజ మెరుపును ఇస్తుంది. రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది. మందారం నీరు మధుమేహ రోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఋతు సమస్యలను తగ్గిస్తుంది. మందారం నీరు మహిళలో క్రమరహిత లేదా బాధాకరమైన ఋతుకాలాలను తగ్గించడంలో సహాయపడుతుంది. హార్మోన్ల సమతుల్యతను మెరుగుపరుస్తుంది. అధిక బరువును తగ్గిస్తుంది. మందారం నీరు జీవక్రియను వేగవంతం చేస్తుంది. కొవ్వును కరిగించే ప్రక్రియను పెంచుతుంది. దీంతో బరువు తగ్గడానికి సహకరిస్తుంది. జీర్ణక్రియ మెరుగు. మందారం నీరు గ్యాస్, అసిడిటీ, జీర్ణం వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ప్రతిరోజు మందారం నీరు సేవించడం వల్ల మీ పొట్ట శుభ్రంగా తయారవుతుంది. మందారం నీరును ఎలా తయారు చేసుకోవాలి అంటే రెండు నుంచి మూడు మందార పువ్వులను తీసుకొని వాటిని కడగాలి. ఒక ప్యాన్ మీద రెండు కప్పుల నీరు గులాబీ లేదా ఎరుపు రంగులో మారే వరకు ఐదు నుంచి ఏడు నిమిషాలు మరిగించాలి. తరువాత ఈ నీటిని వడకట్టి తేనె లేదా నిమ్మరసంతో కలిపి తాగాలి. ఉదయం ఖాళీ కడుపుతో ఈ నీటిని సేవిస్తే మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. మందారం నీరు సహజ టానిక్లా పనిచేస్తుంది. ఈ మందారం నీటిని క్రమం తప్పకుండా సేవించడం వల్ల శరీరానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి.